ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశం పెదగంట్యాడ పరిధి నడుపూరు గ్రామంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి గుడివాడ అమర్నాథ్ పాల్గొన్నారు. వైసీపీ హయాంలోనే ఆర్యవైశ్యులకు ప్రాధాన్యత లభించిందన్నారు. గత ఎన్నికలలో కూడా వైసీపీ విజయానికి ఎనలేని సహకారం అందించిన ఆర్యవైశ్యులు ఈసారి ఎన్నికలలో కూడా వైసీపీ గెలుపునకు సహకారం అందించాలని కోరారు. వ్యాపార వాణిజ్య రంగాలలో కొనసాగుతున్న ఆర్యవైశ్యులకు అన్నింటా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకటరామయ్య, భూపతిరాజు సుజాత, కులుకూరి మంగరాజు, జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
సహజంగా ఏ కార్యక్రమం చేసినా మీతో మొదలు పెడితే అది విజయం సాధిస్తామన్నటువంటి నమ్మకం సహజంగా ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల్లో ఉంటుంది. ముఖ్యంగా ఎన్నికలు వచ్చినప్పుడు అయితే మాత్రం నామినేషన్ ఫీజు మీ డబ్బులతోనే కట్టాలనేటువంటిది మా సెంటిమెంట్. సహజంగా నాదే కాదు, ఎవరిదన్నా సరే అదే సెంటిమెంట్. సో ఆ రకంగా మొదలుపెట్టేటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా మనం మనం చేసేటువంటి కార్యక్రమం పూర్తవ్వాలనేటువంటిది మన ఉద్దేశం. సో అందులో భాగంగా మీరు ప్రతి గ్రామంలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తారు, లేదా ప్రతి కాలనీలో వ్యాపార రీత్యా మీతో ఉన్నటువంటి ఆ గ్రామాల్లో కానీ కాలనీలో ఉన్నటువంటి సత్సంబంధాలు, మీతో ఉండేటువంటి పరిచయాలు, మీరు కనీసం అంటే కనీసం ఒక వంద నుంచి రెండు వందల కుటుంబాలని ప్రభావితం చేయగలిగినటువంటి వారు ఉన్నారు. సో ఇలా పెద్ద ఎత్తున ప్రతి కాలనీలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి గ్రామంలో మీ తాలూకా ఒక మాట, ఒక మంచి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకమని మీరు ఒక మాట చెప్తే తప్పకుండా తప్పకుండా ప్రభావితం అవుతారనేటువంటి నమ్మకం ముఖ్యంగా మా అందరికీ ఉంది. ఆ కార్యక్రమాన్ని మీరు చేయండి. తప్పకుండా రానటువంటి కాలంలో నేనైతే మీకు ఒకటే హామీ ఇవ్వగలుగుతా, మీకు ప్రశాంతమైనటువంటి వ్యాపారం చేసుకునేటువంటి దానికి, ఏ రకమైనటువంటి హెరాస్మెంట్ లేకుండా చేసుకునేటువంటి దానికి, ఏ రకమైనటువంటి ఒత్తిడి ప్రభుత్వం నుంచి లేకుండా చేసేటువంటి దానికి నేను సహకరిస్తానని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు కూడా కోరుకునేది అదే, నాకు తెలుసు. మేము చేసుకునేటువంటి వ్యాపారం ప్రశాంతంగా జరగాలి, ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండకూడదు, లేదా స్థానికంగా నాయకత్వం ద్వారా మాకు హెరాస్మెంట్ ఉండకూడదు. ఈ రకమైనటువంటి ప్రశాంతమైనటువంటి ఆ జీవనాన్ని మీరు కోరుకుంటారనేటువంటిది. అందులో మీరు ఎవరితో తగుగలరు, మీతో ఎవరికి తగులు రారు.